Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో idli kurma చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడ్డానికి సాంబార్లా ఉంది కదండి, కానీ కాదు, ఇది idli కి ప్రత్యేకంగా చేసే kurma. Idli అంటే మనం ఎక్కువగా చట్నీతో కానీ సాంబార్తో కానీ కారపొడితో కానీ తింటూ ఉంటాం కదండి. కానీ ఇలా ఒకసారి kurma కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. idli kurma కి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక పావు స్పూన్ సోంపు, సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. పచ్చిమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక కాయ తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయ పూర్తిగా ఎర్రగా వేగక్కర్లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ ఇలా లైట్గా వేగింది కదా. ఇలా వేగాక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదా చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రేకలైనా వేసుకోవచ్చు. ఇది ఇలా బాగా వేగాక చిన్న కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. నేను కొబ్బరి చెక్క ఒకటి తీసుకున్నాను. అలాగే పది జీడిపప్పులు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే నేను కొబ్బరిని మిక్సీలో పట్టుకున్నానండి. మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, లేదా తురుమైనా తీసుకోవచ్చు. రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్న కొబ్బరి, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు చూసి వేసుకోవాలండి, మరీ లూజ్ అవ్వకూడదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా మెత్తగా ఉంటే బాగుంటుంది. kurmaకి అసలైనది ఇదేనండి. ఇప్పుడు kurma చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కొద్దిగా కరివేపాకు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న టమాటో ముక్కలు, మీడియం సైజ్ టమాటోలు రెండు తీసుకున్నాను. టమాటో ముక్కలు ప్యూరీలా వేసేదానికంటే కూడా ఇలా ముక్కలుగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇవి ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కొద్దిగా మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. మనకి kurma తినేటప్పుడు ముక్కలు అక్కడక్కడా కనిపిస్తూ ఉంటే బాగుంటుంది. చూడండి, ఇవి ఇలా బాగా మగ్గినాయి కదా. ఇలా మగ్గాక కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, అర స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. ఇది మనకి స్పైసీగా ఉండదండి, కారం ఇవన్నీ కూడా తక్కువే వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి, ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అదంతా వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోనే కొద్దిగా నీళ్లు పోసి కలిపి వేసుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. పెద్ద టైం పట్టదండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది.
చూడండి, నూనె పైకి తేలింది అంటే మగ్గినట్టే. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నేను పెద్ద గ్లాస్తో గ్లాసున్నర వరకు వేసుకున్నానండి. అంతగా అవసరమైతే తర్వాత చూసి వేసుకోవచ్చు, ముందే ఎక్కువ వేసేసుకోకూడదు. అలాగే పావు స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. గరం మసాలా కూడా ఎక్కువ పట్టదండి, అది కూడా ఫ్లేవర్ కోసమే కాబట్టి చాలా కొంచెం వేసుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇలా ఉండాలి, ఎందుకంటే చల్లారేక ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, idli kurma తయారైంది. చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇడ్లీతో పాటు దోశ, సెట్ దోశ ఇలాంటి వాటికి కూడా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చట్నీ, సాంబార్, కారపొడి ఇవన్నీ చేస్తూనే ఉంటాం కదండి. ఒకసారి kurma ట్రై చేసి చూడండి. idli అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.